shambhaji దారుణ హత్య తర్వాత shambhaji కొడుకైన షాహజీ అనగా shivaji అనగా సాహుకు ప్రతినిధిగా shivaji రెండవ కుమారుడు రాజప్రతినిధిగా పరిపాలన సాగించాడు. రాజారాం మొఘలులతో ఔరంగజేబుతో యుద్ధాలు సాగిస్తూ సాగిస్తూ తన ముప్పై సంవత్సరం వయసులో రెండవ మార్చి ఒక వెయ్యి ఏడు వందల్లో ఊపిరితిత్తుల వ్యాధి కారణంగా నోట్లో రక్తం కక్కుకుంటూ మరణించాడు. ఆయనకు ఇద్దరు కొడుకులు, ఒక కుమార్తె. వారిలో రాజారాం మొదటి భార్య తారాబాయికి జన్మించిన కుమారుడే పెద్దవాడు. అతని పేరు shivaji. రాజారాం రెండవ భార్య రాజాస్బాయి వల్ల కలిగిన కుమారుడు shambhaji. ఈ విధంగా తన పెద్ద కుమారునికి తన తండ్రి పేరును, తన చిన్న కుమారునికి తన అన్న పేరును రాజారాం పెట్టుకున్నాడు. తన తండ్రి అయిన రాజారాం మరణించే నాటికి తారాబాయి కుమారుడైన శివాజీకి పది సంవత్సరాలు. తారాబాయి అత్యంత చురుకైన మహిళ. ఆమె తన వైపు అనేక మంది మరాఠా సర్దార్లు, నాయకులు ఉండేలా, తన మాట పాటించేలా చేయగలిగింది. తనకు అడ్డంకిగా ఉన్న తన సవతి రాజాస్బాయిని, ఆమె కుమారుడు శంభాజీని నిర్బంధంలో ఉంచి తన కుమారుడు శివాజీని ఛత్రపతి shivaji రెండుగా నిలిపి తాను అతడి తరపున సింహాసనాన్ని ప్రతినిధిగా అధిష్ఠించింది. తారాబాయి కుమారుడైన shivaji నిజానికి మూడవ శివాజీగా పిలువబడాలి. కానీ shambhaji కుమారుడైన shivaji తరపున రాజారాం రాజ ప్రతినిధిత్వం చేసినను ఆ శివాజీకి ఛత్రపతిగా అభిషేకం జరగలేదు. అందుచేత ఛత్రపతిగా తారాబాయి కుమారుడు అభిషేకింపబడినందున రెండవ శివాజీగా పిలువబడినాడు. అసలు మరాఠాల పరిపాలకుడు ఎవరు? దారుణ హత్యకు గురైన shambhaji కుమారుడైన సాహునా, లేక shivaji రెండవ కుమారుడైన రాజారామా అనే చర్చలు చేయకుండా కట్టడి చేయగలిగింది తారాబాయి. ఆమె తన కుమారుడైన శివాజీకి ఛత్రపతిగా విశాల్ గఢ్లో అభిషేకం చేయించినను అత్యవసర పరిస్థితుల కారణంగా ఆమె ఒక ప్రదేశం నుండి మరొక ప్రదేశానికి, ఒక కోట నుండి మరొక కోటకు కదులుతూ ఉండేది. ఆమె తన జీవితాన్ని అందరిలాగే సాధారణంగా గడపలేకపోయింది. aourangajeb మొఘలు సేనను పర్లీని స్వాధీనం చేసుకున్న తర్వాత విశాల్ గఢ్ని ముట్టడించాలని ఆదేశించాడు. ఆ ముట్టడి సమయంలో తారాబాయి అక్కడ లేదు. అప్పుడు విశాల్ గఢ్ పరశురాం త్రయంబక్ కమాండింగ్లో ఉంది. అతడు మొఘల్ సేన ముట్టడి నుండి విశాల్ గఢ్ను రక్షించలేకపోయాడు అనే కంటే దాని రక్షణను పూర్తిగా దాని కర్మకు దాన్ని వదిలేశాడు అనడమే సబబు. మొఘల్ సేనలు సింహగఢ్ని ఏప్రిల్లో, విశాల్గఢ్ని జూన్లో ఒక వెయ్యి ఏడు వందల రెండో సంవత్సరంలో స్వాధీనం చేసుకున్నారు. రాయగఢ్ దుర్గాన్ని ఒక వెయ్యి ఏడు వందల నాలుగులో ఫిబ్రవరిలో స్వాధీనం చేసుకోగా మార్చిలో తోరణ దుర్గాన్ని మొఘల్ సేనలు వశం చేసుకున్నాయి. ఈ విధంగా నిర్ణయించుకున్న లక్ష్యం ప్రకారం aourangajeb మరాఠాల ప్రధాన కోటలన్నీ స్వాధీనం చేసుకోగలిగాడు. అయినా మరాఠాలలోని ఆత్మాభిమానాన్ని, వీరత్వాన్ని, పౌరుషాన్ని అణిచివేయలేకపోయాడు. మరాఠాలలో tharabai గొప్ప స్ఫూర్తిని కలిగించింది, వారికి ఆదర్శంగా నిలిచింది. ఆమె మహారాణి అయినా సాధారణ సైనికుడి జీవితాన్ని గడుపుతూ కటిక బండరాళ్ల మీద నిద్రిస్తూ మరాఠాలకు గొప్ప ప్రేరణగా నిలిచింది. tharabai మొఘలుల పట్ల, aourangajeb పట్ల దృఢంగా వ్యతిరేకత ప్రదర్శించింది. tharabai ప్రణాళిక ప్రకారం మరాఠాలు మొఘలుల అధీనంలోని పశ్చిమ భారత, మధ్య భారతంలోని ప్రాంతాలను దాడులు చేసి నర్మదా నదిని దాటి సిరోంజ్ వరకు స్వైర విహారం చేశారు. గుజరాత్ సరిహద్దును దాటి అహ్మదాబాద్ వరకు మొఘల్ ప్రాంతాలను దోపిడీ చేసినారు. ఈ విధంగా పశ్చిమ మరియు మధ్య భారత్లోని మొఘల్ ప్రాంతాలను మరాఠాలు స్వైర విహారం చేయగా ఈ అంతులేని యుద్ధం వల్ల మొఘల్ సైన్యంలోని సైనికుల ధైర్యం సడలిపోయింది. మరాఠాలు తాము కోల్పోయిన పర్లి, పన్హాలా, సతారా మొదలైన కోటలను జయించి తమ వశం చేసుకున్నారు. ఒక వెయ్యి ఏడు వందల నాలుగు మరియు ఒక వెయ్యి ఏడు వందల ఐదు సంవత్సరాల మధ్యలో సింహగఢ్, రాయగఢ్, తోరణ దుర్గాలను మరాఠాలు వశం చేసుకున్నారు. దాంతో శాంతి చర్చలు మరాఠా ప్రతినిధి ధనాజీ జాదవ్తో చేయడానికి aourangajeb చివరి కుమారుడైన యువరాజు కాంబక్షికి అనుమతి ఇచ్చాడు. మరాఠాల ప్రతినిధి అయిన ధనాజీ జాదవ్ కాంబక్షికి పెట్టిన షరతులు ఏమిటంటే, aourangajeb చర్యల వల్ల దారుణ హత్యకు గురైనాడు shambhaji. అతని కుమారుడైన సాహుని aourangajeb అంతఃపురం నుండి నిర్బంధంలో నుండి విడుదల చేయాలి. మొఘలుల అధీనంలోని దక్కన్ ప్రాంతాలలో మరాఠాలు చౌత్, సర్దేశ్ముఖ్ పన్నులను వసూలు చేసుకునేందుకు అంగీకరించాలి. ఈ బేసిక్ కండిషన్స్తో ధనాజీ జాదవ్ యువరాజు కాంబక్షితో సుదీర్ఘ చర్చలు చేశాడు. అయితే ఈ చర్చలు అర్ధాంతరంగా నిలిపివేయబడ్డాయి. ఇక్కడ చౌత్, సర్దేశ్ముఖ్ పన్నులను గురించి కొంత వివరంగా తెలుసుకుందాం. ఇతరుల అధీనంలో ఉన్న భూభాగాలపై తాము దాడి చేయకుండా ఉండటానికి బదులుగా మరాఠాలు చౌత్ మరియు సర్దేశ్ముఖ్ అను పేర్లు గల పన్నులను తీసుకునేవారు. చౌత్ అంటే పాతిక వంతు, నాలుగవ వంతు. ఇతరుల అధీనంలో ఉన్న భూభాగం నుండి ఆ ఇతరులు పొందే ఆదాయం లేదా ఉత్పత్తిపై ఇరవై ఐదు శాతం వార్షిక పన్ను. ఈ వార్షిక పన్నుపై పది శాతం అదనపు పన్ను ఉంటే అది సర్దేశ్ముఖ్ పన్ను. ఇక అర్ధాంతరంగా ముగిసిన చర్చల తర్వాత చాలా కాలం కాకముందే ఒక వెయ్యి ఏడు వందల ఏడు ఫిబ్రవరి ఇరవయో తేదీన మరాఠాలతో జరిగిన నిరంతర యుద్ధాలతో అలసిపోయిన వృద్ధ aourangajeb అహ్మద్ నగర్లో మరణించాడు. ఆయన అవశేషాలను ఔరంగాబాద్ సమీపంలోని ఖుల్దాబాద్కు తీసుకువెళ్ళి అక్కడ ఒక సాధారణ సమాధిలో ఖననం చేశారు.
చక్రవర్తి aourangajeb చనిపోవడం వల్ల మొఘల్ సామ్రాజ్యం యొక్క అదృష్టాన్ని విధి పూర్తిగా మార్చివేసింది. aourangajeb మరణం తర్వాత దక్కన్లో ఉన్న యువరాజు ఆజాం అధికారంలోకి వచ్చాడు. తండ్రి మరణశయ్యపై ఉన్నప్పుడు అతడు పక్కనే ఉన్నాడు. కానీ aourangajeb పెద్ద కుమారుడు మౌజాం కాబూల్లో ఉండి తండ్రి మరణం తెలిసి లాహోర్కి వచ్చి తనకు తానుగా చక్రవర్తిగా బహదూర్ షా పేరుతో ప్రకటించుకున్నాడు. అతడు ఆజాంను ఆగ్రా సమీపంలోని జౌజా వద్ద ఓడించి ఆగ్రాను స్వాధీనం చేసుకున్నాడు. అలాగే తర్వాత కాంబక్షిని కూడా అతడు ఓడించాడు. ఈ విధంగా ఢిల్లీలో ఫిబ్రవరి ఒక వెయ్యి ఏడు వందల ఎనిమిదవ సంవత్సరంలో చక్రవర్తి అయినాడు బహదూర్ షా. ఒక వెయ్యి ఏడు వందల ఏడు సంవత్సరం ఫిబ్రవరి ఇరవై తేదీన చక్రవర్తి aourangajeb మరణం తర్వాత కొద్ది కాలం చక్రవర్తిత్వాన్ని అధికారికంగా నెరిపిన ఆజాం కాలంలో మొఘల్ మరాఠాల సంబంధాలలో కీలకమైన మలుపులు కలిగాయి. ఆజాం తన పాలనలోని స్వల్ప కాలంలో ఉద్రిక్తతను తగ్గించడానికి, మరాఠాలలో విభేదాలను సృష్టించడానికి aourangajeb అంతఃపురంలో పదహారు వందల ఎనభై తొమ్మిది సంవత్సరం నుండి నిర్బంధంలో ఉన్న shambhaji కొడుకు షాహాజీని విడుదల చేశాడు. ఈ షాహాజీకి shivaji అనే పేరు కూడా ఉంది. ఇతనికే aourangajeb పెట్ నేమ్, పెంపుడు పేరు సాహు అని పెట్టాడు. ఇతని పేరు మీదనే రాజారాం మరాఠాలో పరిపాలన చేశాడు. రాజారాం భార్య రాజారాం మరణం తర్వాత సాహు పేరుతో కాక తన కొడుకును ఛత్రపతిగా అభిషేకించి తన కొడుక్కి ప్రతినిధిగా పరిపాలన చేస్తున్నది. ఈ సమయంలో సాహు మరాఠాలో అడుగు పెట్టడం వల్ల మరాఠా సింహాసనానికి వారసుడు ఎవరు అనేది మరాఠాల నడుమ విభేదాలు కలిగిస్తాయి. సాహు తిరిగి రాకడకు మరాఠాలలో మిశ్రమ స్పందన లభించింది. సాహును tharabai తీవ్రంగా వ్యతిరేకించింది. ఆమె తన కొడుకు మాత్రమే వారసులలో పైచేయిని సాధించాలనే ఆశయముతో ఉండినందున, ఆమె స్వరం మరాఠాలలో ప్రబలంగా వ్యాపించినందున, ఆమె తన భర్త రాజారాం కంటే సమర్థురాలిగా, నిర్వాహకురాలిగా పేరు తెచ్చుకున్నందున ఆమె మాటకే మరాఠాలలో ఎక్కువగా ఆదరం లభించింది. shambhaji కొడుకు మొఘల్ అంతఃపురంలో ఎక్కువ కాలం పెరిగినందున అతన్ని నమ్మకూడదని, అతను మోసగాడు అని ఆమె ప్రకటించింది. సాహుతో చేరవద్దని ప్రజలకు tharabai విజ్ఞప్తి చేసింది. సాహుకు అనుకూలంగా ఉన్న ధనాజీ జాదవ్, రామచంద్ర పంత్ అమాత్య మొదలైన మరాఠా నాయకులకు ఉన్న సానుభూతిని, అనుకూల వైఖరిని ఆమె వ్యతిరేకించింది. ఔరంగజేబు మరణం తర్వాత కొద్ది కాలం చక్రవర్తిగా ఉన్న ఆజాం సాహును నిర్బంధంలో నుండి విడుదల చేస్తూ మొఘల్ పరిపాలనలో ఉన్న ఖాందేష్, బీరార్, ఔరంగాబాద్, బీదర్, బీజాపూర్, హైదరాబాద్ సుబాలలో చౌత్ సర్దేశ్ముఖ్ పన్నులను సాహు వసూలు చేసుకోవడానికి అనుమతించడంతో మరాఠా నాయకులు రెండుగా చీలి సాహు వైపు ఒక వర్గము, tharabai ఆమె కుమారుడిపై సానుభూతి గలవారు మరొక వర్గంగా చీలిపోయినారు. దాంతో సాహు మరాఠా నాయకులను, అనుచరులను కూడగట్టుకుని ఒక వెయ్యి ఏడు వందల ఏడవ సంవత్సరంలో పూనా సమీపంలోని ఖేడ్ యుద్ధంలో tharabai సైన్యంతో తలపడ్డాడు.
యుద్ధం జరుగుతున్నప్పుడే రాణి తారాబాయి సైన్యంలోని ధనాజీ జాదవ్, ఖండో బల్లాల్ వంటి ఇతర మరాఠా నాయకులు ద్రోహులైనారు. వారిని తన వైపుకు సాహు తిప్పుకోవడంతో తారాబాయి ఆ యుద్ధంలో ఓడిపోయింది. అయినా తారాబాయి వర్గం అధీనంలో ఉన్న కోటలకేసి సాహు కవాతు జరిపి వాటిని తన అధీనం చేయమన్నాడు. దాంతో సతారా, పర్లి మొదలైన కోటలు కూడా సాహు అధీనంలోకి వచ్చాయి. ఆ తర్వాత సాహు సతారాను తన రాజధానిగా చేసుకొని ఒక వెయ్యి ఏడు వందల ఎనిమిదో సంవత్సరం జనవరి నెల పన్నెండవ తేదీన తన అధికారిక పట్టాభిషేకాన్ని జరుపుకున్నాడు. అంతకుముందు ఒక వెయ్యి ఏడు వందల ఏడవ సంవత్సరంలో ఖేడ్ యుద్ధంలో తారాబాయి సాహు చేతిలో ఓడిపోయిన తర్వాత పన్హాలకు పారిపోయి మరాఠా సర్దార్ల నడుమ విభేదాలు నాటడానికి ప్రయత్నాలు మొదలుపెట్టింది. దాంతో సాహు పన్హాల మీద దాడి చేసి ఆక్రమించడంతో తారాబాయి అక్కడి నుండి రంగనాకు, రంగనా నుండి మాల్వానాకు వెళ్ళింది. మాల్వానాను సాహు స్వాధీనం చేసుకున్న రంగన బలమైంది కావడంతో దాన్ని స్వాధీనం చేసుకునేందుకు వర్షాకాలం అంతరాయంగా ఉన్నందున ఆపి ఒక వెయ్యి ఏడు వందల ఎనిమిదో సంవత్సరం జూన్లో సతారాకు తిరిగి వచ్చాడు. ఈ విధంగా సాహు పట్టాభిషేకం జరిగినా కూడా మరాఠాలలో అంతర్యుద్ధాలు సమాప్తం కాలేదు. సాహు సతారాకు వెళ్ళిన వెంటనే తారాబాయి మళ్ళీ పన్హాలకు వచ్చి మళ్ళీ దాన్ని స్వాధీనం చేసుకొని తన ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. సాహు కొంతకాలం తారాబాయిని వెంటాడకుండా, ఆమెపై శ్రద్ధ పెట్టకుండా ఉండేందుకు ఇతర సమస్యలు ఆయన దృష్టిని మళ్లించాయి. తారాబాయి రాయగఢ్ను అధీనం చేసుకోగా సాహు తారాబాయి యొక్క సర్దార్ సచివుని ఓడించి పదిహేడు వందల పదకొండవ సంవత్సరంలో తన అధీనంలోకి దాన్ని తెచ్చుకోగలిగాడు. సాహుకు అనుకూలంగా రాణి తారాబాయి వర్గంలోని ధనాజీ ఖేడ్ యుద్ధం జరుగుతున్నప్పుడే తారాబాయికి నమ్మక ద్రోహం చేసి ద్రోహి అయి సాహు వర్గంలోకి మారాక ఆ ధనాజీ వద్ద నమ్మకంగా ఉండిన బాలాజీ విశ్వనాథ్ సాహు దృష్టిలో పడ్డాడు. ధనాజీకి ఆర్మీ ఆర్గనైజర్ అనగా సేనాకర్తే ఉద్యోగం సాహు ఇచ్చాడు. అప్పుడే బాలాజీ విశ్వనాథ్ కూడా అలాంటి ఉద్యోగాన్నే ఇచ్చాడు. తారాబాయి ఏ కొడుకు కోసం మరాఠా సింహాసనానికై పోరాడిందో ఆ కొడుకు పదిహేడు వందల పన్నెండో సంవత్సరంలో మరణించాడు. అప్పుడే ఆమె సవతి రాజాస్బాయ్ తారాబాయిని పరిపాలన నుండి పక్కకు తప్పించగలిగింది. తన కొడుకు శంభాజీని సింహాసనానికి జరిగే వారసత్వ యుద్ధంలో పోటీకి నిలపగలిగింది. ఇదంతా వీరు కొల్లాపూరులో ఉండగా జరిగింది. దీనిని అంతఃపుర తిరుగుబాటుగా చరిత్రలో చెబుతారు. దాంతో మహారాణి తారాబాయి చరిత్ర ముగిసింది. అప్పుడు రాజాస్బాయ్ దృఢంగా కొల్లాపూరు రాజ్యాన్ని తన కొడుకు shambhaji యొక్క స్వతంత్ర రాజ్యంగా ప్రకటించాలని గట్టిగా డిమాండ్ చేసింది. దాంతో చివరికి సాహు తరపున అతని పేరుతో పీష్వా మొదటి బాజీరావు వారానా సంధి ద్వారా పదిహేడు వందల ముప్పై ఒకటో సంవత్సరంలో కొల్లాపూర్ను స్వతంత్ర రాజ్యంగా ప్రకటించాడు.